ఓం నమో లక్ష్మీ నారసింహాయ నమః. నవ నారసింహ క్షేత్రాలలో సింహాచలం ఒకటి. సింహాచల క్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన ఈ క్షేత్రంలోని స్వామి శ్రీ వరాహ నరసింహస్వామి. స్వామివారు వేంచేసి ఉన్న ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖపట్నం జిల్లా నుంచి 5 కిలోమీటర్ల దూరంలో నెలకొని ఉంది. సింహ అనగా సింహము, చల అనగా కొండ. శ్రీ మహావిష్ణువు సింహ రూపంలో నెలకొని ఉన్న ఈ కొండ సింహాచల కొండ. స్వామి సంవత్సరమంతా చందనంతో కప్పబడి ఉంటారు. వైశాఖ మాసంలో వచ్చే అక్షయ తృతీయ నాడు మాత్రం 12 గంటల పాటు స్వామి చందనం లేకుండా భక్తులకి దర్శనమిస్తారు. ఇది ఇక్కడ ఉత్సవంగా చేస్తారు. దీనిని చందనోత్సవం అంటారు. స్వామి తల సింహము, శరీరం మనిషి రూపం, మూర్తి త్రిభంగిమ రూపంలో ఉంటుంది. స్థల పురాణం ఏమనగా, శ్రీ మహావిష్ణువు పరమభక్తుడైన ప్రహ్లాదుడు తండ్రి అయిన హిరణ్యకశిపుని ఆగ్రహానికి గురై శిక్షింపబడగా, హిరణ్యకశిపుని భటులు ప్రభువు ఆజ్ఞపై ప్రహ్లాదుడిని సముద్రంలో పడవేసి అతను పైకి రాకుండా ఉండటానికి ఒక కొండను కూడా సముద్రంలో వేశారు. భక్త దయాళుడైన శ్రీ మహావిష్ణువు తన భక్తుని రక్షించడానికి అక్కడికి వచ్చి కొండను తీసి ఒడ్డున వేసి ప్రహ్లాదుని సముద్రంలో నుంచి తీసి రక్షించారు. సముద్రం విశాఖ ప్రాంతంలోని సముద్రం అయితే స్వామి ఒడ్డుకు చేర్చిన కొండే సింహాచల కొండ. శ్రీ మహావిష్ణువు ఈ ప్రాంతంలో ఉండే ప్రహ్లాదుడిని రక్షించారని ప్రతీతి. ఆ తరువాత కాలంలో ప్రహ్లాదుని కోరికపై హిరణ్యాక్షుణ్ణి సంహరించే వరాహ రూపంలో, హిరణ్యకశిపుని సంహరించే నరసింహ రూపంలో దర్శనమిస్తారు. ప్రహ్లాదుణ్ణి రక్షించే సమయంలో స్వామి పాదాల్ని భూమిలోకి నొక్కి ఎగిరి సముద్రం నుంచి ప్రహ్లాదుణ్ణి రక్షించటం వల్ల ఇక్కడ విగ్రహంలో స్వామి పాదాలు కనపడవు. స్వామి విగ్రహం స్వామి పాదాలని మోపిన స్థలంలో ప్రతిష్ఠించబడి ఉంది. ఇంకా ప్రతి చోట 4 చేతులతో దర్శనమిచ్చే స్వామి ఇక్కడ మాత్రం 2 చేతులతో భక్తులకు దర్శనమిస్తారు. భక్తులు స్వామిని సింహాద్రి అప్పన్నగా ప్రీతితో పిలుచుకుంటారు. ఇక్కడ స్వామిని మొట్టమొదటిగా ప్రహ్లాదుడు ప్రతిష్ఠించాడు. ఆ తరువాత కాలంలో స్వామి భూమిలోకి పుట్టలోకి కప్పబడిపోయారు. ఒకానొక సమయంలో యాదవ వంశానికి చెందిన రాజు పురూరవుడు ఆ ప్రదేశం నుండి విమానంలో వెళుతుండగా స్థల ప్రభావం వల్ల విమానం ఆకర్షణకి గురై భూమిపైకి చేరింది. ఆ సమయంలో పురూరవునికి స్వామి విగ్రహం కనపడింది. అదే సమయంలో ఆకాశవాణి వాక్కు స్వామికి ఆలయాన్ని నిర్మించమని, విగ్రహాన్ని సంవత్సరం కాలం పాటు చందనంతో కప్పి ఉంచి వైశాఖ శుద్ధ తదియ నాడు మాత్రం చందనం లేకుండా దర్శించుకోవాలని వినిపించింది. పురూరవుడు అదేవిధంగా స్వామికి ఆలయాన్ని నిర్మింపచేసి స్వామిని చందనంతో కప్పి ఉంచటం మరియు వైశాఖ శుద్ధ తదియ నాడు చందనం ఒలుపు చేయటం సాంప్రదాయంగా చేశాడు.
అదే సాంప్రదాయం ఈనాటికి నిర్వహించబడుతోంది. చందనవలుపు కార్యక్రమాన్ని నేడు చందనోత్సవంగా భక్తులు ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నారు. వేలాది మంది భక్తులు ఈ వైభవాన్ని చూడటానికి తరలివస్తారు. స్వామిలోని ఉగ్రమును చల్లార్చటానికి చందనంతో సంవత్సరం కాలం పాటు కప్పబడి లింగాకారంలో స్వామి దర్శనం జరుగుతుంది. వైశాఖ శుద్ధ తదినాడు మాత్రం నిజరూప దర్శనం ఉంటుంది. స్వామి నిజరూపం త్రిభంగ ముద్రలో సింహము తలతో, మనిషి శరీరంతో, సింహపు తోకతో ఉంటుంది. ఆలయం నిర్మాణంలో ద్రావిడ శ్రీ వైష్ణవ సాంప్రదాయం కనపడుతుంది. సింహాచలం పూర్వనామం సింహికారోగిరి నుంచి వచ్చిందని చెప్తారు. స్వామిని అహోబలదేవరగా పేర్కొన్నారు. సింహాచల ఆలయం అన్ని దేవాలయాల వలె తూర్పు ముఖంగా కాకుండా పడమర వైపు ముఖద్వారం కలిగి ఉంటుంది. తూర్పు ముఖద్వారం ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తే పడమర ముఖద్వారం విజయాన్ని ఒసుగుతుంది. ఓం నమో లక్ష్మీ నారసింహాయ నమః.